మనుషులు చెబుతారు కదా, పాపము ఇంకోసారి చెయ్యి అని చెబుతారు. అపవాదిగాడు చెబుతాడు కదా, పాపము ఇంకా ఇంకా చెయ్యి అని చెబుతాడు. కానీ ఈ రక్షకుడు ఉన్నాడే, ఈ యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నాడే, ఆయన ఏం చెబుతాడో తెలుసా? పాపము ఇక చెయ్యొద్దు అని చెబుతాడు. స్తోత్రం కలుగునుగాక. అర్థమైందా? లోకంలో ఉన్న మనుషులు చెబుతారు, ఏం కాదులే ఇంకోసారి చెయ్యి అంటారు. కానీ అపవాదిగాడు చెబుతాడు కదా, పాపము ఇంకా ఇంకా చెయ్యి అని చెబుతూ ఉంటాడు. కానీ ఈ లోక రక్షకుడు ఉన్నాడే, ఈ లోక రక్షకుడు చెబుతాడు కదా, పాపం ఇక చెయ్యొద్దు అని చెబుతాడు. స్తోత్రం కలుగునుగాక. పాపంతో పట్టబడినటువంటి ఒక స్త్రీని యేసు ప్రభుల వారి దగ్గరికి తీసుకొని వచ్చారు మనుషులు. పాపం చేసినటువంటి మనుషులే. పాపంతో పట్టబడినటువంటి స్త్రీని తీసుకొచ్చినటువంటి మనుషులు ఎవరయ్యా అంటే, ఆమెతో పాపం చేయడానికి ఇష్టపడినటువంటి మనుషులే. ఒకప్పుడు ఆమెతో మాట్లాడినటువంటి మనుషులే, ఒకప్పుడు ఆమె దగ్గరకు వెళ్ళినటువంటి మనుషులే. ఇప్పుడు ఆ మనుషులే యేసు ప్రభుల వారి దగ్గరికి తీసుకొని వచ్చి అంటూ ఉన్నారు, ఈమె పాపం చేస్తూ పట్టబడింది, ధర్మశాస్త్రం ప్రకారము ఈమెను రాళ్లతో కొట్టాలి, ఇప్పుడు నువ్వేం చేస్తావు అన్నారు. ప్రభువారు అంటారు కదా, ఆయన నేల మీదకి వంగి నేల మీద ఏవో రాస్తూ ఉన్నాడు. అప్పుడు అంటాడు, మీలో పాపం చేయని ప్రతివాడు ఆమె మీద మొదటి రాయండి అని అంటాడు. అప్పుడు చిన్నలు మొదలుకొని పెద్దల వారందరూ కూడా రాళ్ళన్నీ కింద పడేసి వెళ్ళిపోతారు. అప్పుడు ఆమె దగ్గరకు వచ్చి ప్రభు అంటాడు కదా, అమ్మా వాళ్ళెవరు నిన్ను కొట్టలేదా? లేదయ్యా. అయితే నేను కూడా నిన్ను శిక్షించను, ఇక మీదట ఏం చేయొద్దు, పాపం చేయొద్దు. స్తోత్రం కలుగునుగాక. చెప్పగలిగిన ఏకైక వ్యక్తి ఎవరయ్యా అంటే, ఇదిగో పాపం చేయొద్దని చెప్పగలిగిన ఏకైక దేవుడు ఎవరయ్యా అంటే మేము ప్రకటిస్తున్న క్రీస్తు అయి ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. ఏం చెబుతాడయ్యా ఆయన?